ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న ఒక్కొక్కరి ఖాతాలో ఆరు వేల రూపాయలు రేపు పదకొండు గంటల నుంచి మీ అకౌంట్లో అయితే డబ్బులు అనేది పడుతున్నాయండి. ఏ పథకానికి సంబంధించి డబ్బులు జమ అవుతున్నాయి, ఎవరెవరికి ముందుగా ఏ జిల్లాల వారికి అందించనున్నారు, ఇక ఎవరు మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ దరఖాస్తులు చేసుకోవాల్సి అయితే ఉంటుందా, ఈ పథకానికి సంబంధించి నిధులు పడ్డాయా లేదనేది ఎలా తెలుసుకోవాలి. ఇక తెలంగాణలో ఇప్పటికే సంక్షేమ పథకాలకు సీఎం రేవంత్ రెడ్డి పెద్దపీట వేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రేషన్ కార్డుతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం సంక్షేమ పథకాలు అయితే అందిస్తున్నారు. ఇందులో వచ్చేసి ఇక ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి రేషన్ కార్డు ఉన్నవారికి, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి పెద్దపీట వేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా మహిళలకు మహాలక్ష్మి ఫ్రీ బస్ అనేది టికెట్ కేటాయించడం జరిగింది. ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ అనేది ప్రభుత్వం అమలు చేస్తుంది. ఇలా ప్రభుత్వ పథకాలన్నిటికీ రేషన్ కార్డుతో ముడిపెట్టి లింక్ చేయడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి ఇక రేషన్ కార్డు ఉన్న లబ్ధిదారులకు ప్రతి ఒక్కరికి కూడా పోస్ట్ ఆఫీస్ ద్వారా ఆయా బ్యాంక్ అకౌంట్లో మీకు డబ్బులు అనేది జమ కావడం అయితే జరుగుతుందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో వివిధ సంక్షేమ పథకాలు అయితే అమలు చేస్తూ వస్తుంది. అయితే ప్రభుత్వం తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలామంది వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించి ఎదురు చూస్తున్నారు. రైతులకు సంబంధించి ఉపయోగపడే విధంగా రైతు భరోసా పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతు భరోసా అనేది మనకు జూన్ పదహారు తారీఖు నుంచి ఇప్పటి వరకు పదిహేను ఎకరాల వరకు జమ చేశారు. ఇక తెలంగాణలో రేషన్ కార్డు ఉండి దాంతోపాటు ఉపాధి హామీ పథకంలో జాబ్ కార్డు ఉన్న వారికి, ఎవరికైతే భూమి లేదో వారికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకానికి సంబంధించి వీరికి కూడా డబ్బులు అనేది జమ చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రేషన్ కార్డు అనేది తప్పనిసరి. దాంతోపాటు ఇక ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ప్రభుత్వం తొలి విడత అనేది ఎనభై మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు మంది లబ్ధిదారులకైతే ఆరు వేల రూపాయల చొప్పున జమ చేయడం జరిగింది.
అయితే ఆర్థిక సాయం అనేది భూమి లేని వ్యవసాయ కూలీలకు కుటుంబాలకు ఏటా పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయం చేస్తామని చెప్పారు. నిధుల కొరత వల్ల ఈ పథకాన్ని మధ్యలో నిలుపుదల చేయడం జరిగింది. ఇప్పుడు మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందన్నమాట. ఇందులో వచ్చేసి అర్హత అనేది తప్పనిసరి. లబ్ధిదారుడు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం అనగా కరువు పని అనేది జాబ్ కార్డు కలిగి ఉండాలి. దాంతోపాటు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో కరువు పని ఏదైతే ఉందో ఉపాధి హామీలో ఇరవై రోజులు పని పూర్తి చేసి ఉండాలి. ఇక వ్యవసాయ భూమి లేని కుటుంబాలకు మాత్రమే అర్హులు. ఇందులో వచ్చేసి దరఖాస్తు చేసుకోవేటప్పుడు ఆధార్ కార్డు, మీ బ్యాంక్ ఖాతా మరియు రేషన్ కార్డు ద్వారా కుటుంబాన్ని యూనిట్కి అయితే ఎంపిక అయితే చేస్తారనమాట. సో ఇక ఇందుకు సంబంధించి నిధుల విషయంలో మరి ఏ రకంగా నిధులు అనేది జమ అవుతాయి ఏంటంటే డైరెక్ట్గా డీబీటీ పద్ధతిలో లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలు అయితే జమ చేస్తారనమాట. ఇక కుటుంబంలో ఉన్నటువంటి మహిళలకు మొదటి ప్రాధాన్యత కల్పిస్తూ కుటుంబ ఈ పథకం ద్వారా మెయిన్గా ఎవరికి ఎవరి ఖాతాలో జమ అవుతాయి ఏంటంటే మహిళలకు సంబంధించి ఆర్థిక సాధికారత పెంపొందించేందుకు ప్రభుత్వం నిధులు ప్రాధాన్యత కుటుంబంలో మహిళలకు బ్యాంక్ ఖాతాల్లో జమ చేయబడతాయి. ఒక కుటుంబంలో ఇద్దరు మహిళలు అర్హులైనట్లయితే పెద్ద వయసురాలిలో ఖాతాలో డబ్బులు అనేది జమ చేస్తారనమాట. ఇక మహిళలు లేని కుటుంబాల్లో కుటుంబ పెద్ద పురుషుడైనా సరే వారి ఖాతాలో అయితే నిధులు అనేది జమ చేయడం జరుగుతుందన్నమాట. అయితే లబ్ధిదారుల ఎంపిక విషయంలో ఏ రకంగా ఎంపిక చేస్తారు ఏందనేది చాలా మందికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి డౌట్. పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ వారి పథకాన్ని అర్హులైన వ్యవసాయ కూలీని గుర్తిస్తారు. అదేవిధంగా గ్రామ సభలో లబ్ధిదారుల జాబితాను కూడా బహిర్గతం చేసి అభ్యంతరాలు ఉంటే పరిశీలిస్తారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే సర్వే అనేది కంప్లీట్ చేయడం జరిగింది. భూమి లేని కూలీలకు సంబంధించి వివరాలను అయితే సేకరించడం జరిగిందనమాట. ధరణి పోర్టల్ ద్వారా భూమి లేని వాటిని గుర్తించారు. మొత్తం లబ్ధిదారులు దాదాపు సుమారుగా పది లక్షల మంది అయితే ఉన్నారన్నమాట. అందులో అర్హులైన వారు ఆరు లక్షల కుటుంబాలకు ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించడం జరిగింది. ఏటా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి సంబంధించి పన్నెండు వందల కోట్ల రూపాయలు అనేది కేటాయించడం జరిగింది. అయితే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా యాభై కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు అనేది ఇక ఎనభై మూడు వేల నాలుగు వందల ఇరవై మంది లబ్ధిదారులకు తొలి విడత అనేది రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూలై ఫస్ట్ తారీఖు రేపు లేదంటే ఎల్లుండిలో తప్పనిసరిగా మనకు మహిళా పేరు మీద అదేవిధంగా కుటుంబంలో ఎవరు పెద్ద అయితే వారికి డబ్బులు అనేది జమ అవుతాయి అన్నమాట. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత అయిన వారు లిస్ట్ అనేది వచ్చేసింది అనమాట. నాలుగు లక్షల నలభై ఐదు వేల మూడు వందల నాలుగు మందికి రెండు వందల అరవై ఒక కోట్లు అనేది కేటాయించడం జరిగింది. విడుదల చేయాలని ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. సో ఇక దీన్ని బట్టి చూసుకున్నట్లయితే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అనేది జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేది మధ్యలో ఇప్పటి వరకు జమ చేసి ఇప్పుడు ప్రస్తుతం కంటిన్యూ అయితే చేస్తున్నారు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ పత్రాలు అయితే కలిగి ఉండాలి. అంటే ప్రాముఖ్యంగా వచ్చేసి అందులో రేషన్ కార్డు ఉండాలి, దాంతోపాటు ఉపాధి హామీ పథకంలో ఇరవై రోజులు పనిచేసి ఉండాలి. ఇక ప్రభుత్వ నిబంధనలకు లోబడి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో పనిచేసి ఉండాలి. ఇక మీ యొక్క బ్యాంక్ అకౌంటు, అదేవిధంగా కొంతమందికి పోస్ట్ ఆఫీసులో కరువు పని ఏదైతే ఉపాధి హామీ పథకంలో పనిచేసినప్పుడు డబ్బులు జమ అవుతాయి. కొంతమందికి ఆ బ్యాంక్ అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతాయి. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పాత వారు మళ్ళీ అప్లికేషన్ చేసుకోని అవసరం లేదు, వారికి వచ్చిన వారు మళ్ళీ డబ్బులు అయితే ఇవ్వరన్నమాట. కొత్తగా ఎవరైతే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల నలభై ఐదు వేల మూడు వందల నాలుగు మంది ఉన్నారో వారికి మాత్రమే ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా భూమి లేని కూలీలకు ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. దీనివల్ల వ్యవసాయ కూలీలకు ప్రజలకు మేలు కలిగించేందుకు ప్రభుత్వం సిద్ధమైందన్నమాట. మహిళలకు మొదటి ప్రాధాన్యత కేటాయించడం జరిగింది. దీంతోపాటు జూలై నెలలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వందల రూపాయలు అనేది ప్రభుత్వం కేటాయించనుంది. అంటే ఇందులో ప్రధానంగా రేషన్ కార్డు కలిగి ఉండి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసున్న వారు ఏదైతే జూలైలోనే ఈ పథకం సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఎంతో ఉపయోగపడిన పథకం ఇప్పుడు జూలైలో విధి విధానాలతో పాటు ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మొదటి ప్రాధాన్యతలో భాగంగా ఇప్పుడు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు అనేది ఈ జూలై నెలలోనే మనకు బ్యాంక్ ఖాతాలో అయితే జమ కానున్నట్టు అప్డేట్స్ అయితే అందాయన్నమాట. సో ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే వీడియో రూపంలో అందిస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. Thanks for watching.